ఐసీసీ వన్డే ర్యాంకింగ్స్ లో భారత హవా కొనసాగుతోంది. తాజాగా విడుదలైన జాబితాలో 2, 3, 4 స్థానాల్లో మన క్రికెటర్లే నిలిచారు. ముఖ్యంగా captain Rohit Sharma career best rank సాధించాడు. ఇటీవల శ్రీలంకతో జరిగిన వన్డే సిరీస్లో రోహిత్ అదరగొట్టాడు. మిగిలిన బ్యాటర్లు విఫలమైనప్పటికీ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడి 2 హాఫ్ సెంచరీలతో సత్తా చాటాడు. 3 మ్యాచ్ల్లో 52.33 సగటుతో 157 పరుగులతో టాప్ స్కోరర్గా నిలిచాడు. ఈ ప్రదర్శనతో వన్డే ర్యాంకింగ్స్ లో రెండో స్థానంలో నిలిచాడు. 824 పాయింట్స్ తో పాకిస్తాన్ కెప్టెన్ బాబర్ ఆజాం అగ్రస్థానంలో ఉండగా rohit sharma 765 rating points తో రెండో స్థానంలో నిలిచాడు. శుభ్మన్ గిల్ 763 పాయింట్లతో మూడో స్థానంలోను, విరాట్ కోహ్లీ 746 పాయింట్లతో నాలుగో స్థానాల్లో ఉన్నారు. అయితే ఛాంపియన్స్ ట్రోఫీకి ముందు భారత్ కేవలం 3 వన్డేల సిరీస్ మాత్రమే ఆడనుంది. శ్రీలంక పర్యటనలో శుభ్మన్ గిల్, విరాట్ కోహ్లీ దారుణంగా విఫలమయ్యారు. కోహ్లీ ర్యాంకులో మార్పు లేకున్నా శుభ్మన్ గిల్ ఓ స్థానం దిగజారాడు. అటు బౌలింగ్ ర్యాంకింగ్స్ లో కుల్దీప్ యాదవ్ నాలుగో స్థానంలో నిలవగా Keshav Maharaj, Josh Hazlewood, Adam Zampa top 3లో కొనసాగుతున్నారు. శ్రీలంక పర్యటనకు దూరంగా ఉన్న జస్ప్రీత్ బుమ్రా 8వ స్థానంలో కొనసాగుతుండగా హైదరాబాదీ పేసర్ మహమ్మద్ సిరాజ్ 5 స్థానాలు దిగజారి 10వ ర్యాంకులో నిలిచాడు.